ఫ్రెండ్స్, ఈరోజు మనం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం సింహాచలం సింహాద్రి అప్పన్న గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం సింహాచలంలో ఉన్నాం.
సింహాచలం పైకి వెహికల్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ వరకే సిటీ బస్సెస్ అన్ని, ఆటోలు అన్ని ఇక్కడికే స్టాప్ అవుతాయి. ఇక్కడ నుంచి మనం పైకి, అదిగో ఇదైతే వాకబుల్ అయితే మనకు ఇలా ఎక్కుతాం అనమాట. హాఫ్ అన్ అవర్ పడుతుంది. బస్సులో అయితే మనకు 15 minutes, 15 రూపాయలు ఛార్జెస్ ఉంటుంది. మనం వచ్చేటప్పుడు కావాలంటే వాకబుల్ అవుతుంది. Okay, bye. So అక్కడ బస్సులు వస్తాయన్నమాట. క్యూ చూడండి, ఆ బస్సులోకి ఎక్కేదానికి అదిగో ఇక్కడి నుంచి క్యూ ఎక్కుతారు పైకి. ఇక్కడ క్యూలో నిలబడితే మనం బస్సు టికెట్ ఇక్కడ తీసుకొని 15 రూపాయలు అనమాట. బస్సు టికెట్ 15 రూపాయలు టికెట్ తీసుకొని అదిగో క్యూలో నిలబడి బస్సు ఎక్కాలన్నమాట. నడక మార్గం అంటే అక్కడి నుంచి నడక, బస్సు టికెట్. ఇది స్టెప్స్ అనమాట. ఇలా స్టెప్స్ ద్వారా ఇలా ఎక్కుతున్నారు. ఇప్పుడు మనం ఘాట్ స్టెప్స్ మేనే అనమాట. ఇప్పుడు మనం ఇలా ఎక్కుతున్నాం ఘాట్.
ఈ పైకి వెళ్ళేలోపుగా మనం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి గురించి తెలుసుకుందాం. సింహాచలం విశాఖపట్నంలోని 11 కిలోమీటర్ల దూరంలో తూర్పు కనుమలలో పర్వతంపైనున్న ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రాన విశాఖ పరిసర ప్రాంతాల్లో ప్రజలు సింహాద్రి అప్పన్నగా పిలిచే శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామి కొలువై ఉన్నాడు. ఈ దేవాలయం సముద్ర మట్టానికి 244 మీటర్ల ఎత్తున సింహగిరి పర్వతంపై ఉంది.
చూసారా కొండపైన ఉన్నట్టు సింహాచలం.
తలంబరాల అక్షతలు అందరికీ కూడా అందజేస్తారు.
ఇప్పుడు మనం కొండపైకి వచ్చేసాము.
తలంబరాల అక్షతలు తీసుకుని ఆ శేషవస్త్రముతోనే ఆలయంలో ఉన్నటువంటి స్వామి దర్శనానికి అందరూ కూడా వెళ్దురు.
చూడండి బస్ స్టాండ్ కొండపైన, సింహాచలం పైన కొండపైకి గవర్నమెంట్ బస్సెస్ వస్తాయి.
కానీ స్వామిని దర్శనం చేసుకుని అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత అక్కడ లక్ష్మీనారాయణ పర్ణమండపం అని ఒకటి ఉంటుంది.
Private buses are not allowed. Tickets అని చెకింగ్ ఉంటుంది. టికెట్ తీసుకోకపోతే కష్టం.
దాని పక్కనే టికెట్ కౌంటర్ ఉంటుంది.
చూసారు కదా, చూసారా?
మీ కళ్యాణం తాలూకు రసీదుని ఆ యొక్క టికెట్ కౌంటర్ లో చూపించినట్లయితే కళ్యాణకర్తలందరికీ కూడా బహుకరణ చేస్తారు.
ఇలా వెళ్ళి పైకి బస్ స్టాండ్ నుంచి అలా కూడా ఇంకో దారి ఉంది, ఇలా కూడా వెళ్దాం.
ఆ ప్రసాదాన్ని స్వీకరించి వెలుగును స్వామి యొక్క అన్నదానం కూడా ఉంటుంది.
ఇక్కడ మనం మన చెప్పులను తీసి కార్లో వేసి ఏం పూలమ్మ ఇది? సంపంగియా? అంటే స్మెల్ వస్తాయా? వాసన వస్తాయి ఎంతకు?
ప్రస్తుత ఆలయాన్ని 13వ శతాబ్దంలో ఒడిస్సాకు చెందిన తూర్పు గంగరాజు లంగూల నరసింగదేవ కళింగ వాస్తుశిల్ప ప్రకారం నిర్మించారు.
సంపంగి పూలు చూశారు కదా, అవి స్వామివారికి అంట, మనం తాకకూడదు. ఇదిగో ఇక్కడ చూసారా, స్వర్ణ పుష్పార్చన 7:30 to 8, 100 rupees ticket.
ఈ సంవత్సరానికి ఈ దేవాలయం 12 గంటలు మాత్రమే ఈ దేవుని నిజరూప దర్శనం భక్తులకు లభిస్తుంది.
బాబు
మిగిలిన సమయంలో ఈ విగ్రహం చందనంతో కప్పబడి ఉంటుంది. నిజరూప దర్శనాన్ని సమయాన్ని చందనయాత్ర లేదా చందనోత్సవం అని అంటారు. ఇది ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుద్ధ తదియ నాడు మే నెలలో వస్తుందన్నమాట.
బొట్టు బొట్టు
సింహాచల దేవాలయం మిగిలిన అన్ని దేవాలయాలు ఉన్నట్లు తూర్పు ముఖంగా కాకుండా పడమర వైపు ముఖాన్ని కలిగి ఉంటుంది. సాధారణంగా తూర్పున ముఖద్వారం ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తే పడమర ముఖద్వారం విజయాన్ని వసగుతుందని హిందువుల నమ్మకం. కొండ మీద నుండి గాలిగోపురం మీదుగా ఆలయాన్ని చేరుకోవడానికి 41 మెట్లు ఉంటాయి.
ఇది వేరే వేరే పులిహోర వచ్చేసి ఇక్కడ మనకు ప్రసాదాల స్థలం అన్నమాట. మొత్తానికి సింహాద్రి అప్పన్న దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. గర్భగుడిలోకి 300 రూపాయల టికెట్ తీసుకుని వెళ్ళి స్వామివారి దగ్గరుండి గర్భగుడిలో దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా బాగా జరిగింది. ఇక్కడ ప్రసాదాల కౌంటర్ ఉంది, ఒకసారి చూడండి.
శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ.
అది వెంకటాచలమఖిలోనతము, అదివో బ్రహ్మాదుల కపురూపము, అది వెంకటాచలమఖిలోనతము, అదివో నిత్య నివాసమఖిల మునులకు.
రమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ సంకటహరణ.
అదిగో నిత్య నివాస. భజన భజన అనమాట వీళ్ళంతా.
ముఖ్యంగా ఇక్కడ కప్పస్తంభం, దేవాలయపు గర్భగుడికి ఎదురుగా ఉన్న ప్రాకారంలో కప్పస్తంభం ఉంది. ఈ స్తంభం సంతాన గోపాల యంత్రంపై ప్రతిష్ఠితమై ఉంది. ఈ స్తంభం అత్యంత శక్తివంతమైనదని భక్తుల యొక్క నమ్మకం. ఈ స్తంభాన్ని సంతానం లేని వారు కౌగిలించుకున్న ఎడల సంతానం కలుగుతుందని భక్తుల యొక్క నమ్మకం. స్వామివారికి భక్తులు ఇక్కడే కప్పాలు పన్ను చెల్లించేవారు కనుక దీనిని కప్పపు స్తంభం అనేవారు. కాలక్రమేణా ఇది కప్పస్తంభం అయ్యింది.
సో ఇప్పుడు 11:30కి స్వామివారిని ఇక్కడ ఇప్పుడు మార్నింగ్ టైం క్లోజ్ చేయడం జరిగింది. మళ్ళీ మనకు పునర్దర్శనం స్వామివారిది మళ్ళీ 12:30కే. చూడండి ఒకసారి సింహాచలం వరలక్ష్మి నరసింహస్వామి. ఇక్కడ నుంచి
మీరు సింహాచలం శ్రీ సింహాద్రి అప్పన్నను ఎలా దర్శించుకున్నారో అది కామెంట్స్ రూపంలో తెలియచేయండి.
వచ్చేటప్పుడు చూడండి 5 నిమిషాలు వచ్చేసాయి కిందకి. వెళ్ళేటప్పుడు టక్క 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 వచ్చేస్తాయి. ఇక్కడ నీకు ఆటోలు అన్నీ ఉంటాయి మనకు. ఓకే, రైట్ రైట్ right right.
మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఇప్పుడే, ఎందుకంటే నేను మరిన్ని వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం.